అబ్బో ఇక్కడ 1 కేజీ చీరలు కొంటే 1/2 కేజీ చీరలు ఫ్రీ అంట. మంగయ్య షాపింగ్ మాల్ కేజీ లో సేల్ దన్న లో ఆనందం. కుపంలో ఏపీసీఎం చంద్రబాబు నాయుడు పరిటిస్తున్నారు. లైవ్ చూద్దాం. సర్ గుడ్ మార్నింగ్ రెస్పాండింగ్ రెస్పాండింగ్ ఓకే. ఆల్ ఆర్ కవర్డ్ ఆర్ రా? ఎనీ మోర్ ఏ పిస్ ఆఫ్

అందరికి నమస్కారాలు గుడ్ మార్నింగ్ టు ఆల్ ఆఫ్ యూ టుడే ఈజ్ ఏ ఎగ్జైటింగ్ డే గ్రేట్ డే వేఆర్ ఆల్ స్టార్టింగ్ డిఐఎన్ సి సెంటర్ ఇనాగ్రేషన్ This is the first project to covering all areas. Our partners. One is Tata Consultancy Services, TCS, and also Bill Gates Foundation. Tata Consultancy, they are building all the architecture, technology solutions, everything. And also Bill Gates Foundation is bringing technology and also knowledge. This is one way on health, one single stop services. Multiple layers, but anybody wanted to have any clarification on knowledge and technology, automatically we are going to provide. Today, I am very happy to see this concept. It is mainly with Andhra Gutavet ప్రివెంట్ టు హెల్త్ రియల్ టైమ్ మానిటరింగ్ క్యురేటివ్ హెల్త్ ఇవన్నీ కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా రావాలి ఇవన్నీ కూడా ఏ విధంగా వర్కౌట్ చేయాలనో ముందు మీరు ట్రైన్ అయిన తర్వాత ఒక మూడు నెలల్లో మనకు నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకొని అవన్నీ కూడా అవుట్కమ్స్ చూసుకుంటూ వస్తాం స్టేట్లో ఎట్లుంది నేషన్లో ఎట్లుంది జిల్లాలో ఎట్లుంది మనం ఎక్కడున్నాం ఇవన్నీ గోల్స్ పెట్టుకొని మనం ప్రూవ్ చేసుకుంటూ వెళ్తాం ఆరు నెలల్లో జిల్లా చేస్తారు రెండు నెలల్లో రాష్ట్రం చేస్తాం రెండు సంవత్సరాల్లో అక్కడి నుంచి ఇది సక్సెస్ అయిన తర్వాత ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని అడ్రస్ చేసిన తర్వాత నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో రిప్లికేట్ చేయడానికి ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఆయుష్మాన్ భారత్లో ఉండే మొత్తం కూడా ప్రొవిజన్స్ తీసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏదైతే మనం ఎన్టీఆర్ ఆరోగ్య సేవ దాన్ని కూడా మనం దీన్ని లింక్ చేసుకుంటాం ఆల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ విత్ హాస్పిటల్స్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కావచ్చు ఏఎన్ఎంలు కావచ్చు అక్కడ ఉండే ఆశా వర్కర్స్ కావచ్చు హెల్త్కు సంబంధించిన అందరూ ఇందులో ఉంటారు రోల్ క్లారిటీ కూడా ఉంటుంది అందరికీ రోల్ క్లారిటీ ఉంటుంది అదే సమయంలో మీకు గైడెన్స్ ఏది కావాలన్నా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కావాలంటే మీకు ఐడియాస్ ఇవ్వడం నాలెడ్జ్ ఇవ్వడం మీరు చేసింది రైట్ రాంగ్ అని కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్పే పరిస్థితికి వస్తారు ఇవన్నీ కూడా మనం చేసే పనులన్నీ అవుట్కమ్ ఈజ్ ఇంపార్టెంట్ ఫలితాలు ఇంపార్టెంట్ ప్రాసెస్ అవుటే కాదు మనం అందరం ప్రాసెస్ ఫాలో అవుతున్నాం కానీ లాస్ట్కి వస్తే ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యం పైన ఏది పనిచేస్తుంది ఏది పని చేయదో మనం మెజర్ చేయలేకపోతున్నాం ఒకసారి కొంతమంది డాక్టర్స్ మెజర్ చేస్తున్నారు అందరూ చేయలేకపోతున్నాం అవన్నిటి కూడా ఇక్కడ సొల్యూషన్ వస్తుంది ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం ప్రపంచంలో ఉండే టెక్నాలజీస్ అన్ని ఇటు ఇంటిగ్రేట్ చేస్తాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి డేటా నాట్ ఓన్లీ ఫ్యూచరిస్టిక్ అనలిటిక్సే కాకుండా మీరు చేసినటువంటి యాక్షన్స్ మీద అనలెటిక్స్ తీసుకుని అక్కడి నుంచి మీరు చేసింది కరెక్ట్ అవునా కాదా అని మనల్ని గైడ్ చేస్తూ వస్తుంది అలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ ఇది దీన్ని ఇప్పుడు మన నాడు లీడ్ చేస్తారు లీడ్ చేసిన తర్వాత నేను లాస్ట్లో నేను చాలా స్పష్టంగా అదే మరిగా మెడికల్ అండ్ హెల్త్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఇక్కడే ఉన్నాడు స్టాఫ్ అంతా ఉన్నారు జిల్లా ఆఫీసర్స్ ఉన్నారు కలెక్టర్ ఉన్నారు అందరం కూడా ఈ ప్రాజెక్ట్ను లాజికల్ గా తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇట్ విల్ బి బిగ్ గేమ్ చేంజర్ మీరు ఫస్ట్ బ్యాచ్లో మీరు చేరారు ఈ ప్రాజెక్ట్లో మీరు ఎప్పటికీ స్ఫూర్తిదాయకంగా ఉంటారు యూ విల్ బి ది ఇన్స్పిరేషన్ ఫర్ ఫ్యూచర్ ఇట్ విల్ బి ది ఫర్ ఎవర్ ఒప్పోలో ప్రారంభమైంది మోస్ట్ బ్యాక్వర్డ్ కాన్ఫిషన్స్ లో ప్రారంభమైంది ఏ విధంగా మీరు చేశారో ఇది ప్రపంచానికే ఒక నమూనాగా ఒక మోడల్ గా తయారవుతుంది దానికోసం మనం దీన్ని ప్రారంభిస్తున్నాం ఐఎమ్ వెరీ హ్యాపీ ఫ్రమ్ నవ్ ఆన్వర్డ్స్ ఎక్కడున్నా నేను కూడా డాష్ బోర్డ్ లో చూస్తూ ఉంటాను మీరు కరెక్ట్ గా చేస్తున్నారు లేదా ప్రాసెస్ అన్ని కూడా ఇప్పుడు అంతా సెల్ ఫోన్ లో కూడా చూసుకునే అవకాశాలు వచ్చేసాయి ఎవరు పని చేయకపోయినా దానిపైన మీ అందరికి కూడా ఇంకోటి చెప్తున్నా సాఫ్ట్ స్కిల్స్ కూడా పేషెంట్లు ఉన్నప్పుడు డాక్టర్ బెస్ట్ డాక్టర్ మెడిసిన్ ఎంతవరకు పనిచేస్తుందో మీ మాటలు అంతవరకు పనిచేస్తాయి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి ఒక బెస్ట్ డాక్టర్ అంటే కాన్ఫిడెన్స్ ఇవ్వాలి పేషెంట్కి దాంతో ఫిఫ్టీ పర్సెంట్ డిసీజ్ క్యూర్ అయిపోతుంది నమ్మకం వస్తుంది ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మెడిసిన్ ద్వారా అవుతుంది అది కూడా మీకు ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తాం ఇప్పుడు మీకు నాలెడ్జ్ అనేది ప్రాబ్లం కాదు నాకు తెలియదు అనే సమాధానం లేదు ఇప్పుడు మీకు అన్నీ తెలుసు తెలుసు అంటే మీకు తెలియకపోయినా పై నుంచి ఎక్కడికక్కడ రియల్ టైంలో కరెక్ట్ విషయాలు మీకు సరైన సమయంలో సరైన నాలెడ్జ్ మీకు అందించబడుతుంది ఈవెన్ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా మీ ఆపరేషన్ ఎట్లా చేస్తున్నారో ఏ దీంతో సహకరి సహాయంతో కరెక్ట్ గా ఆపరేషన్ కూడా చేపించే పరిస్థితికి వస్తాం అన్ని వస్తాయి వినూత్నమైన కార్యక్రమాలు వీల్ వర్క్ ఇట్ అవుట్ ఇప్పుడు మీరు ఈ